నమస్కారం ఫ్రెండ్స్. ప్రభుత్వాలు తమ ఆదాయ వనరులను పెంచుకోవడానికి స్థిరాస్తులు అమ్మటం అంటే ప్రజలకు సౌకర్యాలు కలిగించడానికి భద్రపరుచుకున్న భూములను అమ్మి శాశ్వతంగా ఆ భా ఆ భూములపై హక్కులు కోల్పోవటం, ఆ వచ్చిన డబ్బును సంక్షేమ కార్యక్రమాల పేరు చెప్పి భవిష్యత్తు ఓటర్లను ప్రలోభ పెట్టడానికి ప్రజల ఆస్తులు అమ్మి ప్రజలను తమ వైపు తిప్పుకోవడానికి చేస్తున్న ప్రయత్నమే ఈ సంక్షేమ కార్యక్రమాలు. ఈ ప్రజల ఆస్తులు అమ్మి ఈ ప్రజలకే పంచిపెట్టడం, అది కొన్ని వర్గాలకు పంచిపెట్టడం అభివృద్ధి అనే సెక్షన్లోకి రాదు. ప్రజాధనం అంటే ప్రజలు కడుతున్న పన్ను. ప్రజల ఆస్తులు అంటే ప్రభుత్వం దగ్గర ఉన్న ప్రజల కోసం రేపు అవసరమైతే ఆ ల్యాండ్పై బిల్డింగ్లు కట్టి ప్రజలకు ఉపయోగపడేలా ఆ భూములను యూజ్ చేసుకోవడానికి పెట్టిన ల్యాండ్ని తెగ నమ్ముకొని ఏ ప్రభుత్వానికి ఆ ప్రభుత్వం సంక్షేమం పేరు చెప్పి ఒక భయంకరమైన సంస్కృతిని ప్రజల ఆస్తులను అమ్ముకొని వాళ్ళకే కుచ్చుటోపీ పెట్టే ఆర్టును కేసీఆర్ చాలా పర్ఫెక్ట్గా ఎగ్జిక్యూట్ చేశారు. ఈ స్ట్రాటజీ చాలామంది అడాప్ట్ చేసుకొని మీకోసమే మేమున్నాం అని చెప్పి వాళ్ళ ఆస్తులే అమ్మి కొంతమందికి పంచిపెట్టి ఓట్లు దండుకొని పవర్లో నిలుస్తూ ఉన్నారు. రీసెంట్లీ రేవంత్ రెడ్డి ఒక అద్భుతమైన మాట చెప్పారు, రైతు ఆశీర్వాదం లేకపోతే మేము ఇక్కడ లేము అని. అంటే ప్రజాస్వామ్యంలో ఆశీర్వాదం అనే టర్మ్కి లీగాలిటీ ఉందా?
వంద ప్రజలు ఓటేసే ప్రజలు ఉన్నారంటే వంద ప్రజలు కూడా వాళ్ళ ఆశీర్వాదం కావాలి. కానీ మీరు కొంతమంది ప్రజల ఆశీర్వాదం తీసుకొని పవర్లో ఉంటున్నారని చెప్పకనే చెప్పారు. వ్యవసాయ ఆధారిత రాష్ట్రం కావచ్చు, కానీ వ్యవసాయేతర ఓటర్లు ఓటర్లు కాదా? వాళ్ళ ఆశీర్వాదం మీకు అవసరం లేదా? లేదా వాళ్ళు మైనారిటీలో ఉంటే వాళ్ళ ఓటు హక్కు మీకు వర్తించదా? ఈ క్రిటికల్ పాయింట్స్ ఎవ్వరూ ముఖం మీద అడుగుతలేరు. కాబట్టి ఒక ముఖ్యమంత్రి అంత విచ్చలవిడిగా రైతు బంధు ఎందుకు వేయాల్సి వస్తుంది అంటే రైతుల వల్లనే మనం ఉన్నాం కాబట్టి, మిగతా వాళ్ళు వెట్టి చాకిరీ చేసి తమ ఆస్తి పన్నులు, ఆదాయ పన్నులు, జిఎస్టీలు కట్టి చెమట చెమట ధారపోసి ఈ రైతులకు రుణమాఫీలు, రైతులకు భరోసాలు వాళ్ళ జేబుల్లో నుంచి వీళ్ళ జేబుల్లో నింపాలి. ఇది చెప్పకనే చెప్తున్న ఒక మాట. అయితే ఈ కోర్కెలను తీర్చడానికి అంటే మీరు అమలుగాని హామీలు ఇచ్చి దాన్ని అమల్లో పెట్టడానికి ప్రజల ఆస్తులు అమ్మేది ఒక స్ట్రాటజీ అయితే, రిజిస్ట్రేషన్ ఛార్జీల పెంపు, భూముల ధరల పెంపు. నేను ఒకటే అడుగుతున్నా, కుళ్ళిపోయిన మామిడి పండ్లకు, కుళ్ళిపోతున్న యాపిల్ పండ్లకు మీరు ధర ఎక్కువ చేస్తారా, తక్కువ చేస్తారా? ఇది చాలా సింపుల్ అర్థమెటిక్ లాజిక్. కుళ్ళిపోతున్న యాపిల్ పండ్లకు, కుళ్ళిపోతున్న మామిడి పండ్లకు మీరు ధర పెంచుతారా, తగ్గిస్తారా? దాదాపు మూడేండ్ల నుంచి స్తబ్దుగా ఉండి కుళ్ళుతున్న వేలాది లక్షలాది ఫ్లాట్లకు మీరు ధర పెంచి అమ్ముతారా, తగ్గించి అమ్ముతారా?
మీరు రాజీవ్ స్వగృహ ఫ్లాట్లకు రిజర్వ్ ప్రైస్ రెండు వేల మూడు వందలు ఎందుకు పెట్టారు? మ్యాక్సిమం నాలుగు వేలు ఎందుకు పెట్టారు? అంటే starting price two thousand five hundred to four thousand. మరి బయట ఎనిమిది వేలు, తొమ్మిది వేలు, ఆరు వేలు ఉన్నాక మీరు ఆ భారీ డిస్కౌంట్ ఎందుకు ఇచ్చారు? ఎందుకంటే అది పదిహేను ఏళ్ళు అయింది కట్టి కాబట్టి ఆ డిస్కౌంట్ అంటున్నారు. కరెక్ట్. నేను రియల్ ఎస్టేట్ వాళ్ళకి అదే చెప్తున్నా. పదిహేను ఏళ్ళు అయి ఆ ఫ్లాట్లు ముట్టకుండా ఇప్పుడు ఆక్షన్లో పెడితే ఆ రెండు వేల ఐదు వందలు, రెండు వేల మూడు వందలకు కూడా ఎవడు కొనడు. ఎందుకంటే ఆ ఫ్లాట్లు కట్టి పదిహేను ఏళ్ళు అయింది. అది ఎనిమిది తొమ్మిది అంతస్తు నుంచి పద్నాలుగు అంతస్తు వరకు ఆక్షన్ జరుగుతుంది. లిఫ్ట్లు పనిచేస్తున్నాయో తెలియదు, నీళ్ల సరఫరా ఎలా ఉందో తెలియదు, డ్రైనేజ్ సిస్టమ్ ఎంత బాగా ఉందో పదిహేను ఏళ్ళ నుంచి తెలియదు. ప్రభుత్వ బిల్డింగ్లు కాబట్టి అసలు రిపేర్ చేసుకోకుండా దాంట్లో ఎంటర్ అయితే ఏం ప్రమాదం ఉంటుందో తెలియదు. కాబట్టి ప్రభుత్వమే ఈ వాల్యుయేషన్స్ ఇస్తుంది. బహుశా ఆ వాల్యుయేషన్స్కి ఆ ఫ్లాట్లు పోకపోవచ్చు. లాస్ట్ టూ త్రీ ఐటమ్స్ కూడా అయినాయి, దాంట్లో ఫెయిల్ అయింది. అంటే రెండు వేల ఐదు వందలు, రెండు వేల మూడు వందలు ఎస్ఎఫ్టీకి ఇవ్వడానికి కూడా ప్రజలు వెనుకంజ వేస్తున్నారు. అంటే మరి హై రైజర్స్లో తొమ్మిది వేలు, పదివేలు పెట్టి ఎస్ఎఫ్టీ ఎందుకు ఇవ్వాలి? ఇది ఒక ప్రశ్న. అంటే ప్రభుత్వం చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. రైతు బంధుకు ప్రజల భూములకు అంటే సర్కారు భూములకు ఏం సంబంధం ఉంది? రైతు భరోసా ఒక పార్టీ యొక్క వాగ్దానం, అంటే భరోసా, ఒక ప్రామిస్. కానీ ఈ ప్రభుత్వ భూములు ప్రభుత్వ revenue కి సంబంధించిన, ప్రభుత్వ ఆస్తులకు సంబంధించిన ఒక వ్యవహారం. ఆస్తి అమ్మి మీ గొంతమ్మ కోరికలు మీరు తీర్చుకుంటారు అంటే అది ప్రజాస్వామ్యానికి విరుద్ధమైన పని. అయితే ఇప్పుడు భూముల ధరలు పెంపు, నేను చెప్పాను కదా, కుళ్ళిపోతున్న మామిడి పండ్లు, కుళ్ళిపోతున్న యాపిల్కి మీరు ధర ఎక్కువ పెట్టి అమ్ముతారా?
real estate కుదేలవుతుంది, కుదేలైపోయింది. కుదేలైన రియల్ ఎస్టేట్కి డిస్కౌంట్ పెట్టి అమ్మమని చెప్తారా, లేదా భూముల ధరలు పెంచి ఇప్పుడు అమ్ముకోండి చూద్దామంటారు? ఇప్పుడు ప్రభుత్వం అంటున్నది అదే, అమ్ముడు పోని ఆస్తులు దాని మీద పడి మొర్రో అంటుంటే మేము మా తరఫున భూమి రేట్లు పెంచుతాం, రిజిస్ట్రేషన్ రేట్లు పెంచుతాం, ఆ పెంచిన రిజిస్ట్రేషన్ రేట్లకు అమ్ముకోండి చూద్దామని వెక్కిరిచ్చినట్టు ఉంది. అది చాలామందికి మింగుడు పడటలేదు. ప్రస్తుత ధరలే ఒక వంద నుంచి మూడు వందల శాతం ఎక్కువ ఉన్నాయి అంటుంటే ప్రభుత్వం వెక్కిరిచ్చినట్టు భూముల ధరలు తనంతకు తానే, అంటే తన ఓన్ అసెస్మెంట్ నుంచి పెంచేసి దాన్ని ప్రభుత్వ రెవెన్యూకి ముడిపెట్టి, అంటే ప్రభుత్వం ఆదాయాని కోసం ప్రజలను బలి చేయటం. ఇప్పుడు ఆర్టీసీలో పదమూడు వందలున్న మెట్రో టికెట్ని పదహారు వందలు చేస్తే కల్వకుంట్ల కవిత మొ అంటే జస్ట్ మొక్కుబడిగా ఒక పది నిమిషాల ధర్నా చేసినట్టు చేసి ఆమెనే అరెస్ట్ చేపించుకొని వెళ్ళిపోయింది. తర్వాత ఆ పదమూడు వందల పాస్ కాస్త పదహారు వందలై వర్ధిల్లుతుంది. అంటే ఆర్టీసీ ఎవరి కోసం? ప్రజల కోసం. సో ప్రజల ముక్కు పిండి వసూలు చేసి ప్రజలకు ఆ మాత్రంగా సర్వీస్ అందించడం ఆర్టీసీ సిద్ధాంతం. అలాంటి సిద్ధాంతమే ఇప్పుడు revenue డిపార్ట్మెంట్లో కూడా వచ్చేసింది. మీ దగ్గర ఏ ఫిగర్స్ ఉన్నాయని భూమి ధరలు పెంచుతున్నారు? ప్రజలు పడి పడి కొంటున్నారా, లేదా రీజనల్ రింగ్ రోడ్ లోపల హెచ్ఎంఆర్ చేయంగానే ప్రజలు భయపడి కొంటారనుకుంటున్నారా? అసలు ప్రభుత్వం ఎలాంటి ఈ ఈ నిర్ణయానికి రావడానికి కారణమేమి అంటే revenue ఇంక్రీజ్ చేసుకోవడానికి. అంటే రిజిస్ట్రేషన్ రేట్కి కమర్షియల్ రేట్కి గ్యాప్ ఉన్నందుకు మేము భూముల ధరలే అమాంతంగా పెంచేస్తున్నాం. అంటే ఎకనామిక్ ఫ్యాక్టర్స్, ఇన్కమ్ ఫ్యాక్టర్స్ పట్టించుకోకుండా ప్రభుత్వం తనంతకు తానే ఆటోనమస్ ఆటో పైలట్ మోడ్లో వెళ్ళిపోయి ఇంతకు ఇంత ఇంతకు ఇంత పెంచుకుంటూ పోతే ప్రజల దగ్గర కొనే సామర్థ్యం ఉందా లేదా అని ఆ మాత్రం ఇంగిత జ్ఞానం లేని ప్రభుత్వాలు భూముల ధరలు, ప్లాట్ల ధరలు, ఫ్లాట్ల ధరలు మేం పెంచేస్తాం, అమ్మి మీరు పెట్టుకోండి, అమ్మి చూపియండి అని డైరెక్ట్గా రియల్ ఎస్టేట్ వాళ్లకు సవాల్ విస్తున్నట్టుంది. కానీ రియల్ ఎస్టేట్ అభివృద్ధి కోసం ఈ ల్యాండ్ రేట్స్ పెంచుతున్నట్టు అస్సలు లేదు.
పోనీ డిమాండ్ అన్న అంత విపరీతంగా ఉందా? ఫర్ ఎగ్జాంపుల్ ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్స్లో పడి పడి ఉంటున్నారు, అక్కడ ఒక రెండు వందల శాతం పెంచి చూడండి ఏమవుతుంది. ఇది just experiment. Financial districts hot property కదా, అక్కడ ఒక two hundred percent registration rates ఎక్కువ పెంచేసి జస్ట్ ఒక సర్వే చేయండి. వన్ ఇయర్ వరకు అసలు రిజిస్ట్రేషన్స్ ఎన్ని అయితే చూడండి, తర్వాత ఈ ముదనష్టపు ఐడియాని ఇంప్లిమెంట్ చేయండి. అంతేగాని ధైర్యంగా మేము ముందుకు పోతాం, మాకు కాన్ఫిడెన్స్ ఉంది, మీ ధైర్యము కాన్ఫిడెన్స్ అది మీ స్వార్థం. మార్కెట్ మార్కెట్ రేటు కొనుగోళ్ళు అది ప్రజాభిప్రాయంపై నిలబడి ఉంటుంది. అంటే ప్రజల దగ్గర ఆదాయం ఉంటే వాళ్ళు వెచ్చిస్తారు, అంతేగాని మీకు ధైర్యం వచ్చింది కదా అని ప్రజలు పడి పడి కొనరు. ఇప్పుడు రేవంత్ రెడ్డి ధైర్యానికి ప్రజల మద్దతుకు చాలా పెద్ద గ్యాప్ ఉంది. హైడ్రా చేస్తున్న పని ఇల్లీగల్ అని హైకోర్టు అంటుంది. హైడ్రా మేము గవర్నమెంట్ చెప్పినట్టు మేము వింటామని వాళ్ళు అంటున్నారు. మధ్యలో నలి నలిగిపోయేది ప్రజలు, వాళ్ళ దగ్గర ఉన్న డాక్యుమెంట్స్. అసలు లీగాలిటీకి అర్థమేమి? కోర్టు లీగాలిటీ వేరే, ప్రభుత్వ లీగాలిటీ వేరేనా? ఈ ప్రశ్న హైకోర్టులో ఎవరు వేయలే. లీగాలిటీకి రెండు కోణాలు ఉన్నాయా? హైకోర్టు లీగాలిటీ, ప్రభుత్వ లీగాలిటీ వేరే వేరే ఉంటాయా? ప్రభుత్వ లీగాలిటీ, rera లీగాలిటీ వేరే వేరే ఉంటాయా? rera లీగాలిటీ మరి మున్సిపల్ లీగాలిటీ వేరే వేరే ఉంటాయా? H M D H M D A legality, municipal legality వేరే వేరే ఉంటాయి. అంటే లీగాలిటీలో ఆరేడు కోణాలు ఉన్నాయి. అంటే ఎవడి లీగల్ వాదన వాడు చేసుకుంటూ, ఎవడి పని వాడు చేసుకుంటూ పోతే ప్రయాణం ఎక్కువ రోజు సాగదు అని ప్రభుత్వాలు కూడా తెలుసుకోవాలి. రేటు పెంపకం అంటే ఎకనామిక్ ఫ్యాక్టర్స్ ఉండాలి. ఐదర్ భూముల కోసం డిమాండ్ విపరీతంగా ప్రాక్టికల్గా ఉండాలి, దానికి అనుగుణంగా రిజిస్ట్రేషన్లు ఉండాలి. ఇప్పుడు ఎంత మూర్ఖంగా ఉన్నాయి ప్రభుత్వాలు, నేను ఎగ్జాంపుల్ చెప్తా. ఆర్ఆర్ఆర్ లోపల హెచ్ఎంఆర్ పరిధి అని పెంచారు. హెచ్ఎంఆర్ అనగానే ఆటోమేటిక్ ల్యాండ్ రేట్స్ ఆల్రెడీ పెరిగిపోతాయి. ఇప్పుడు dtcp ఉన్న lands అన్నీ హెచ్ఎంఆర్ కింద వస్తున్నాయంటే hmda లెక్క, hmda లెక్క ఆటోమేటిక్గా వచ్చినాక భూమి ధరలు ఆటోమేటిక్గా పెరిగి ఉంటాయి. ఆ పెరిగిన ధూ భూమి ధరలపై నేను వంద నుంచి నాలుగు వందల శాతం పెంచుతా అనడం, ఇది ఎడ్యుకేటెడ్ క్లాస్ పీపుల్ జనరల్లీ ఇటువంటి డిసిషన్స్ తీసుకోరు. అంటే కొద్దిగా ఎకనామిక్స్ తెలిసిన వాళ్ళు, మ్యాథమెటిక్స్ తెలిసిన వాళ్ళు, సెన్స్ ఉన్నవాళ్ళు ఇటువంటి డిసిషన్ తీసుకోరు. ఇటువంటి డిసిషన్ తీసుకొని దాన్ని సమర్థించుకుంటున్నారు అంటే ఇది ఆత్మహత్య సదృశ్యం. ఎందుకంటే దీనివల్ల ప్రభుత్వ revenue కి గండి పడుతుంది కానీ ప్రభుత్వ revenue పెరగదు.
శాశ్వతంగా ప్రభుత్వ revenue సాధించాలి అంటే మార్కెట్ ఫోర్సెస్ని చాలా జాగ్రత్తగా కంట్రోల్ చేయాలి. అప్పుడే ప్రభుత్వానికి తగిన ఆదాయం వస్తుంది. ఆదాయ వనరులు ప్రభుత్వం ఈజీగా జనరేట్ చేయొచ్చు, కానీ దానికోసం కష్టపడాలి. ఆ కష్టపడడం ప్రభుత్వానికి ఇష్టం లేదు. ప్రభుత్వానికి ఉన్న lands అమ్ముకొని దాన్ని మనం ఉండే వరకు దాన్ని రైతు భరోసా కింద దానం చేసేసి ఎంజాయ్ చేసి మళ్ళీ ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి ఏ సూత్రాలు కావాలో ఆ సూత్రాలు పాటిస్తుంది తప్ప ప్రభుత్వము ప్రజలకు, ప్రజలు అంటే రైతులు కాదు. పార్టీ వాళ్ళు ఎవరైనా వింటుంటే క్లియర్గా డిఫైన్ చేయండి. ప్రజలు అంటే రైతులు మాత్రమే కాదు. ప్రజలు అంటే రియల్ ఎస్టేట్ వాళ్ళు, ప్రజలు అంటే సాఫ్ట్వేర్ వాళ్ళు, ప్రజలు అంటే ప్రభుత్వ ఉద్యోగులు, ప్ర ప్రజలు అంటే ప్రైవేట్ ఉద్యోగులు, ప్ర ప్రజలు అంటే కూలీలు, ప్రజలు అంటే హౌస్ వైఫ్లు కూడా. అంటే పని చేయని వాళ్ళు, పని చేసిన వాళ్ళు, ముసలి ముతక చేతనైన వాళ్ళు, అంగవికలాంగులు అందరూ ప్రభుత్వానికి ఓటేసిన వాళ్ళే, వాళ్ళందరూ ప్రజలే. మరి ప్రజలు అంటే మీ మీ ప్రకారం రైతులే అయితే మీ రైతు ప్రభుత్వం అనే పేరు చేంజ్ చేసుకోండి. మేము రైతులకు తప్ప వేరే వాళ్ళకి సహాయం చేయమని మీ మేనిఫెస్టోలో రాసుకొని మరి ఎలక్షన్లకు పోండి. అప్పుడు ప్రజలకు కూడా క్లారిటీ ఉంటుంది. వచ్చే ప్రభుత్వం మా ఆస్తులన్నీ అమ్మి రైతులకు ధారాదత్తం చేసే ప్రభుత్వం రాబోతుంది కాబట్టి మనం ఓట్లు వేయాలనా లేదా అని ఆలోచించుకొని మరీ చేస్తారు. ప్రభుత్వ ఉద్యోగులకు ఐదు డిఏలు పెండింగు, రెండు పిఆర్సీలు పెండింగు. వాళ్ళు మనుషులే కాదు, వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగులు కాదు, వాళ్ళు అసలు అంటే ఓటర్లే కాదు. కానీ రైతులు ఒక్క రూపాయి revenue జనరేట్ చేయకుండా, ప్రభుత్వానికి చెల్లించకుండా ఎంత చక్క కూర్చొని రైతు బంధులు మెక్కడం వాళ్ళకి అలవాటైపోయింది. వీళ్ళంతా వీళ్ళ ప్రభుత్వానికి పవర్లో తేవడానికి పనికొస్తారు కనుక వీళ్ళని సమర్థించుకొని వీళ్ళకి సేవ చేసుకుంటే చాలని రై రేవంత్ రెడ్డి ముఖాన చెప్పుకోండి. కాబట్టి ప్రజ ప్రజాబలం, ప్రజా ఆదరణ లేకుండా మీరు విచ్చలవిడిగా ప్రభుత్వ భూములు అమ్మటము, ప్రభుత్వ భూములే కాకుండా ప్రైవేట్ భూములకు కూడా ధరలు మా పేపర్ పై పెంచేస్తాము, మీరందరూ చెల్లించవలసిందే అంటే ఇది లీగల్గా మీరు చేయొచ్చేమో కానీ ఎకనామిక్గా ఫ్యాక్టర్స్ ఒప్పుకోకపోతే total sales ninety to ninety five percent పడిపోయే ఆస్కారం ఉంది. తద్వారా రియల్ ఎస్టేట్పై ఆధారపడ్డ లక్షలాది మందికి ఉపాధి కోల్పోవడ కోల్పోయే హండ్రెడ్ పర్సెంట్ margam మీరు చేస్తున్న దుశ్చర్య మాత్రమే అని తెలియజేసుకుంటూ, ప్రభుత్వం దీన్ని రెండేళ్లుగా ఎలా వెనకంజ వేస్తుందో ఇలా వెనకంజ వేసుకుంటూ పోవాలి అని ఆశిస్తూ నమస్కారం.